మన ప్రేమ ఎలా ఉండాలట? తెలివితో. అంటే ఒక వివేచన ఉండాలి. రెండోది అంటున్నాడు మన ప్రేమ తెలివితో ఉండాలట. ఇప్పుడు అడుగుతున్నాను, ప్రేమ తెలివైంది. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రేమ ఏంటట? తెలివైంది. లోకం ఏం చెప్పిందండి? ప్రేమ తెలివైంది కాదు, చెప్పండి, ప్రేమ గుడ్డిది. మాకే నచ్చలేదు నీకెలా నచ్చాడని అడిగితే ఆ పిల్లందంట మీ కళ్ళతో కాదు నా కళ్ళతో చూడందంట. అప్పుడు ఈ పెద్దోళ్ళందరూ కలిపి పుట్టించిన సామెత ఏంటంటే ప్రేమ గుడ్డిది. ఇంత చక్కటి పిల్ల ఆడిని ఎలా చేసుకుంది, అంత చక్కనోడు ఈ పిల్లని ఎలా చేసుకున్నాడు? ఎందుకంటే ఈ లోకం అందట ప్రేమ గుడ్డిది. ఈ పనులన్నీ ఎలా చేస్తున్నారంటే ప్రేమ. ఎంత గుడ్డిదో చెప్పిన ప్రేమ పేరు మీద జరుగుతున్న పార్కుల దగ్గర జరుగుతున్నది, బీచ్ల దగ్గర జరుగుతున్నది, విద్యార్థుల మధ్య జరుగుతుంది, ప్రేమ పేరుతో జరుగుతుంది అని చెప్పిన ఆ ప్రేమ పిపాసులు మాట్లాడుకునే భాష చెప్తున్నానండి. ఏయ్ నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా బయటికి వెళ్దాం అన్నాడట. ఏయ్ నువ్వు నిజంగా ప్రేమిస్తే నన్ను హగ్ చేసుకో, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నాకు కిస్ ఇవ్వు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నాతో పాటు బయటికి రా అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆడు ప్రేమ పేరు మీద ఏం చెప్తున్నాడు చెప్పండి? ప్రేమిస్తే బయటికి రా, ప్రేమిస్తే ముద్దువు, ప్రేమిస్తే కౌలించు. అంటే ప్రేమ అంటే గుర్తుపెట్టుకోండి, కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకుపోయే చేసే పనులు కాదు గుర్తుపెట్టుకోండి. ప్రేమ అంటే చెప్పిన బౌండరీస్ దాటి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవడం. ప్రేమ అంటే ఏంటో తెలుసా? హద్దులు మీరకుండా మన జీవితాన్ని హద్దుల్లో పెట్టుకోవడం ప్రేమ అంటే తెలివి.